Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ rapalli. ఎందుకో మరి తెలియదు, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కొత్త రాగం అందుకున్నారు. పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి. ఎందుకు సార్? ఎందుకు పిల్లల్ని నలుగురు ఐదుగురిని కంటారు, పెంచలేకపోతారు. మీరేమో అన్ని సూపర్ సిక్స్లని వాగ్దానాలు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. చివరికి ఒక్క పైస దమ్మిడి కూడా ప్రజలకు ఇవ్వరు. పిల్లల్ని కని ఏమిటి పెంచాలి? నలుగురు ఐదుగురు కాదు పది మందిని కంటారు. మీరేం చెప్పారు? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని నానా వాగుడు వాగారు కదా మీ ఛానల్, మీ టీంలన్నీ. మరి ఇప్పుడు ఒక్కడికి కూడా ఒక పది పైసలు కూడా ఇవ్వలేదు మీరు. మీలాంటి అబద్ధ బాణాలు చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు పిల్లల్ని కనమంటే మేము కనాలా అంటున్నారు ప్రజలంతా బయట. కొద్దిగా నా సిగ్గు శరం ఉంటే ఈ మాటలు మాట్లాడరు చంద్రబాబు నాయుడు గారు కూడా అని అంటున్నారు. ఎందుకంటే ఎంతమంది ఉంటే అంతమందికి నేనున్న తమ్ముళ్ళు అన్నాడు. ఇప్పుడు తమ్ముళ్ళని తొక్కిపట్టి ఒక్క పైసా కూడా అమ్మఒడి ఏది, గోరుముద్ద ఏది, ఆ? ఏ ఈ పథకాలు ఏ అసలు తీసేసి నువ్వు ఇప్పుడు ఉన్న పలంగా గతంలో నేనే పిల్లలు కనొద్దన్నాను, ఇప్పుడు నేనే చెప్తున్నాను పిల్లలు కనండి, నలుగురు పిల్లలు ఉంటే నాలుగు వందల ఎకరాలు ఉన్నట్లు, ఐదుగురు పిల్లలు ఉంటే ఐదు వందల ఎకరాలు ఉన్నట్టు. నువ్వు ఎవడయ్యా నాకు చెప్పడానికి, నాకు అర్థం కాదు. Who the hell are you అని అడుగుతున్నారు ప్రజలు. ఆ? పెళ్లి చేసుకుంటే ఆడపిల్లల బయట మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కాపురాలు చేసి ఆ? ఏం చేస్తున్నారు? కేసులు పెడుతున్నారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సంసారం చేసి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడుతున్నారు. లోపలికి వెళ్తున్నారు, ఆస్తులు సగం దొబ్బేసి ఇంకా బూ బూతుగా చెప్పాలంటే వేసారన్నమాట. కేసులు పెట్టేసి సగం ఆస్తి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఏ ధైర్యంతో యువత పెళ్లి చేసుకుంటారు? ఏ ధైర్యంతో యువత పిల్లల్ని కంటారు? నువ్వు చెప్పిన వాగ్దానం ఒకటి చేయలే, మేనిఫెస్టోలో ఒకటి ఒక్కడు కూడా సక్సెస్ఫుల్గా చేయలే. పైగా నువ్వు చేసే అప్పులకి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఇప్పటికీ నువ్వు చేసింది లక్ష ముప్పై వేల కోట్ల అప్పు అని వచ్చి ఎనిమిది నెలల్లో నువ్వు చేసే అప్పులకి మేం కాకుండా మా పిల్లలు మా పిల్లల పిల్లలు కూడా కట్టుకోవాలి డబ్బు. ఏం చెప్తారు? జపాను అటువైపు కూడా నలుగురు పిల్లల్ని కనండి అంటూ ఉన్నారు. పిల్లల కంటే మంచిది. ఇటు మధ్యప్రదేశ్లో కూడా సేమ్ మొదలుపెట్టారు, పిల్లల్ని కనండి మీరు, పిల్లలు తగ్గిపోతున్నారు. అసలు మీ ప్రభుత్వాల మీద భయంతో కదా పిల్లలు కనంది. ఆ ట్యాక్సేషన్స్ ఎలా ఉన్నాయి? నిర్మలా సీతారామన్ వేసి వంద రూపాయలు మేము సంపాదిస్తే యాభై రూపాయలు ఆమెకిచ్చి యాభై రూపాయలు మేము తింటున్నాం. ఆ ట్యాక్సులు తట్టుకోవాలా? ఇటు బీజేపీ గవర్నమెంట్ హిందుత్వాల్లో మా పిల్లల్ని ముంచేసి వాళ్ళని వాడుకుంటున్నారు, దానికి మేము తట్టుకోవాలా? లేదంటే నీలాంటి నాయకులు వచ్చేసి ఇంగ్లీష్ మీడియాన్ని తీసేసి తెలుగు మీడియం పెట్టి మా పిల్లల బతుకుల్ని కాలరాచి ఆ ఎదుగుదల లేకుండా బానిసలాగా చేస్తూ రూపాయి రూపాయి సంపాదించింది మొత్తం ట్యాక్సుల రూపంలో పోతుంది. మీరు ఇస్తాన సంక్షేమం ఇవ్వకుండా అబద్ధపు బతుకులు బతుకుతూ ఉన్నారు.
మేమేమో పిల్లల్ని కని రోడ్డు మీద అడుక్కు తింటే మా ఓట్లు కావాలి మీకు, అంతే కదా. యువత పోతే పోనండి, దరిద్రం వదులుతుంది. నీలాంటి వాళ్ళందరికీ ఓట్లేసే కన్నా యువత నాశనం అయిపోతేనే బెస్ట్ అంటూ చాలా మంది బయట అంటున్నారు సార్. ఏ ఏ ధైర్యంతో పిల్లల్ని కనాలో చెప్పండి. నలుగురుంటే నాలుగు వందల ఎకరాలు ఉన్నట్ట. నాలుగు వందల ఎకరాలు మీరు మీరు ఇవ్వండి, మేము నలుగురిని కంటాం. గవర్నమెంట్ స్థలాలు ఒక నాలుగు ఎకరాలు మాకు ఇవ్వండి, నలుగురు పిల్లల్ని కంటాం. నువ్వు నోటితో మాటలు చెప్పి గాల్లో లెక్కలేస్తే కుదరదు సార్. ప్రతి ఒక్కరు ఇక్కడ కష్టపడి శ్రమించిన దాంట్లో అటు నిర్మలా సీతారామన్ ట్యాక్స్ రూపంలో దొబ్బేస్తే, మీరు ఇక్కడ మళ్ళీ కొత్త కొత్త ట్యాక్స్లు అంట. ఏంటి, ఊర్లలోకి వస్తే ఊరి పన్ను, లేకపోతే బీచ్లకు వెళ్తే బీచ్ల పన్నులు, టోల్ ట్యాక్స్లు, నా ట్యాక్స్లు, ఈ ట్యాక్స్లు, మమ్మల్ని పైగా మద్యం విపరీతమైన రేట్లు పెట్టి, అప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రేట్లను వాగారు, మరి ఇప్పుడు మీరు పెట్టిన రేట్లు సేమ్ రేట్లు పెట్టి మా సర్వస్వాన్ని దోచుకుని దొబ్బి తింటా నలుగురిని కనండి, ఐదుగురిని కనండి, నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు. మీ లొకేషన్ కనమండి ఫస్ట్ ఒక పది మందిని. మీ లోకేష్ పది మంది కంటే మిగిలిన వాళ్ళంతా కంటారు. దమ్ము ధైర్యం ఉందా మరి? దమ్ము ధైర్యం ఉందా? లొకేషన్ పది మందిని కనమనండి. ఒక్కొక్కరికి మీరు ఎవరినైతే పిల్లల్ని కనమంటున్నారో వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్ల పుట్టగానే ఒక ఎకరాన్ని రిజిస్ట్రేషన్ చేయించండి. నాలుగు వందల ఎకరాలు ఉన్నట్లే అంటున్నారు కదా, నాలుగు వందల ఎకరాలు మాకొద్దు, కేవలం ఒక బాబు ఒక పాప పుడితే ఒక ఎకరం వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పండి, అప్పుడు కంటారు. బ్రతికున్న మనిషిని నిట్ట నిలువున చీల్చుకొని ట్యాక్సుల రూపంలో పథకాలు ఇవ్వకుండా చంపేస్తూ పిల్లల్ని కనాలంట. కొద్దిగానే ఆలోచించండి చంద్రబాబు నాయుడు, బీ ప్రాక్టికల్. ఇప్పుడు జనాభా చాలా చాలా కొత్త పద్ధతులు వెతుకున్నారు, డేటింగ్లు. మీకు పిల్లలు ఇంకా దొరకరు. మీరంతా ఓట్ల కోసం పెద్దవాళ్ళ చుట్టూ అడుక్కుంటూ తిరగాలి. యువతని మీరు ఇంకేం చేయలేరు. అయిపోయింది, జమానా అయిపోయింది. భయంతో చచ్చిపోతున్నారు, బాధతో నలిగిపోతున్నారు, ట్యాక్సులు కట్టలేక విసిగిపోతున్నారు జనాలు. ఇప్పుడు మీరు కనమన్నా కనరు, ఒక్కరిని కట్టమే గ్రేట్. అది కూడా ఆడవాళ్ళు కొద్దిగా బాగుంటే వాళ్ళు కూడా ఇంకా దొరికింది దోచుకుపో అన్నట్టుగా రెండు సంవత్సరాలు ఉండి ఆస్తి సగం రాగేసుకుని హ్యాపీగా బతుకుతాను దూరంలో వాళ్ళు ఫ్రీ ఇన్సూరెన్స్ చేసుకొని వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళకి స్టార్టప్ అనమాట. అది ప్రతి అమ్మాయికి స్టార్టప్లా తయారైంది. స్టార్టప్ బిజినెస్ ఏంటంటే మ్యారేజ్, డైవర్స్, దాంతో వచ్చే డబ్బులతో హ్యాపీగా లైఫ్ సెటిల్. పార్టీలు చేసుకుంటున్నారు తెలుసా ఆ విషయంలో. మేము అనం, మేము నువ్వు ఎన్ని చెప్పినా సోది కబుర్లు, నువ్వు ఎంత మాట్లాడినా ఎంతమంది కర్మన్నా మేము కనం. మేము ఇలాగే హ్యాపీగా ఉన్నాం, ఇలాగే హ్యాపీగా ఉంటాం. వంద రూపాయలు సంపాదించుకుంటూ కడుపు నిండా తింటాం. వంద రూపాయలు సంపాదించి అందులో పెళ్ళానికి, పిల్లలకి, అందరికీ పంచిపెట్టి, నలుగురు పిల్లలకి పంచిపెడితే చివరికి మనిషికి పది రూపాయలు రావట్లా. ఎవడు బతుకుతాడు పది రూపాయలతోటి? సిగ్గుండాల చెప్పడానికి అంటూ సర్వత్రా ఆంధ్రప్రదేశ్ కదా టోటల్ దేశం మొత్తం కోడై కోస్తుంది కుక్క అరుస్తుంది. అవునా కదా? ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి? ఓకే అయితే కింద కామెంట్ రూపంలో ఎస్ అని టైప్ చేయండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.